Montha తుఫాను ముంచుకొస్తోంది. జిల్లాలో భారీ వర్షాలు, బలమైన గాలులు వీచే అవకాశం ఉండడంతో యంత్రాంగం అప్రమత్తమైంది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆయా శాఖల అధికారులతో సమీక్షించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తుగా చేపట్టాల్సిన పనులపై ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. సోమవారం జరగాల్సిన పీజీఆర్ఎస్సీతో పాటు అధికారులు సిబ్బందికి సెలవులు రద్దు చేశారు. విద్యా సంస్థలకు సోమ, మంగళవారాలు సెలవులు ప్రకటించారు. రైతులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా వ్యవసాయ అధికారి మాధవరావు సూచించారు. పంట పూత దశలో ఉందన్నారు. ఇక వర్షాల భయంతో హడావుడిగా కోతలు కోస్తున్నారని అలా చేయొద్దన్నారు. తుఫాను తగ్గాకే కొయ్యాలన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, తూర్పుగోదావరి జిల్లాలో Montha తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది?
ఆ ఆ తూర్పుగోదావరి జిల్లాలో Montha తుఫాను ప్రభావం ఆ ఎక్కువగా గాలులు వీచే అవకాశం ఉందని ఆ అలాగే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ముందస్తుగా ప్రణాళికలు సిద్ధం చేశారు. అయితే ఎక్కువగా ఆ వ్యవసాయ ఆధారిత జిల్లాగా ఈ తూర్పుగోదావరి జిల్లా ఉండడంతో ఎక్కువగా ఆ రైతులకు ఆ పంట పొలాల్లోకి వెళ్ళొద్దని, వాళ్ళని ఆ వరి కోతలు ఆ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కోయొద్దన్నారు. దాంతో పాటుగా జిల్లాలో సుమారు ఆ లక్షా తొంభై ఒక్క వేల ఐదు వందలకు పైగా ఆ వరి సాగు కొనసాగుతుంది. దాంతో ఆ ప్రస్తుతం ఆ నాలుగు లక్షలకు పైగానే వరి కోతలు జరిగాయి. ప్రస్తుతం ఈ తుఫాను ప్రభావంతో ఆ, రైతులు త్వరగా త్వరితగతిన ఆ వరి కోతలు పూర్తి చేయాలనుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వరి కోతలు ఆ కొయ్యొద్దని ఆ, వ్యవసాయ అధికారులు తెలుపుతున్నారు. దాంతో పాటుగా ఆ ఎటువంటి ఆ మునిగి మునిగిపోయే ప్రభావిత ప్రాంతాలను కూడా కలెక్టర్ అప్రమత్తం చేసింది. జిల్లా అధికారులు కూడా ఆ గోదావరి పరివాహక ప్రాంతాలు ప్రజలను కూడా అప్రమత్తం చేశారు అధికారులు. ఆ దాంతో పాటుగా పునరావాస కేంద్రాలను కూడా ఆ త్వరితగతిన ముందుగానే ఆ ఏర్పాట్లు చేయాలన్నారు. దాంతో పాటుగా జిల్లాలో ఆ సోమవారం, మంగళవారం కూడా ఆ విద్యార్థులకి ఆ సెలవు ప్రకటించారు. ఆ ఎందుకంటే ఆ వర్ష ప్రభావం ఎలాగుంటది అనేది కూడా ఎవరు చెప్పలేము. ఆ ముందుగానే ఆ జిల్లా అధికారులు కూడా ఆ ఎప్పటికప్పుడు అప్రమత్తం అవి ఆ ముందుగానే ప్రజల్ని సురక్షిత ప్రాంతాలని తీసుకువెళ్ళాలని కూడా కోరారు. ఆ దాంతో పాటుగా జిల్లాలో ఆ గతంలో ఆ బుడమే గతంలో ఎర్ర కాలువ ఉధృతి క్రమంగా క్రమంగా ఆ క్రమంగా పెరిగే అవకాశం ఉండదు. అయితే ఆ రాష్ట్ర ఆ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ నిన్న కీర్తి చేకూరితో కలెక్టర్ గారితో ఆ ఫోను సంభాషణ ద్వారా కూడా మాట్లాడారు. అయితే నిడదవోలు ఆ నియోజకవర్గంలో ఎర్ర కాలువ అనేది చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ కాలువ తెగ ఒకవేళ ఈ కాలువ తెగితే కనుక వందలాది ఎకరాలు మునిగిపోయే అవకాశం ఉంది. గతంలో ఆ గత సంవత్సరంలో చోటు చేసుకున్న ఘటన మళ్ళీ తిరిగి రాకూడదని ముందుగానే దానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయాలన్నారు. దాంతో పాటుగా ఆ జిల్లాలో ఆ కొన్ని ఆ చెరువులు అయితే ఏ అయితే ఉన్నాయో ఆ చెరువుల్ని కూడా ముందస్తుగానే కూడా ఆ ఎటువంటి ఆ తెగకుండా గొట్లు తెగకుండా కూడా ముందు ముందస్తుగా ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ గారు ఆ ముందుగానే సూచించారు. గగన.
ఎస్ సత్యనారాయణ, ఇక కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారా? అసలు ఎన్ని కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది?
ప్రస్తుతం ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో అలాగే ప్రతి ఆ నగరపాలక సంస్థలో కూడా ఏర్పాటు చేశారు ముందస్తుగా. అయితే ఆ వీళ్ళకి ఆ చరవాణిల ద్వారా కూడా ఈ కంట్రోల్ రూమ్ ని ఆ ఫోన్ నెంబర్లు కూడా ఆయా ఆ చరవాణిలకి చేరవేస్తున్నారు. దాంతో పాటుగా అనేక మాధ్యమాల ద్వారా కూడా చేరవేస్తున్నారు. ప్రజలకు ఎటువంటి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఆ ఈ ఫోన్ నెంబర్ ఈ ఫోన్ ద్వారా తమకు అందించాలన్నారు. దాంతో పాటుగా ఆ వైద్య శాఖ అధికారులు కూడా పీజీ ఆ జిల్లా ఆ ఆసుపత్రిలో కూడా అలాగే మండల ఆసుపత్రిలో కూడా ఆ తగు ఏర్పాట్లు చేశారు. ఆ అనేక ఎటువంటి ఇబ్బందులు లేకుండా జిల్లా వ్యాప్తంగా ప్రణాళికబద్ధంగా ఈ Montha తుఫాను ఎదుర్కొనే విధంగా ఈ ఏర్పాట్లు చేశారు. గగన.
Yes, thank you for the update Satyanarayana.